ఫ్రెండ్స్, కువైట్ వాళ్ళు ఇంట్లో పనిచేసే డ్రైవర్లు కానివ్వండి, పని మనుషులు కానివ్వండి, వాళ్ళు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, ఈరోజు మా ఇంట్లో దివానీ ఉంది, దివానీ ఉందని. మరి దివానీ అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తాను మీకు, చూడండి. ఈరోజు మా ఇంట్లో కూడా దివానీ ఉంది. ఇక్కడ వారానికి ఒకసారి దివానీ ఉంటుంది అనమాట నేనున్న చోట, అంటే ప్రతి శనివారమును. ఈ రోజు అయితే శనివారం. ఈ శనివారం రోజు నైట్ అనమాట. ఇప్పుడు ప్రతి నైటు ఇక్కడ దివానీ ఉంటుంది అనమాట, అంటే శనివారం నైటు. చూడండి, ఆల్రెడీ డ్రైవర్లు ఇద్దరు అక్కడ ఛాయ్ గావా వేస్తున్నారు దివానీలోని. ఇక్కడ బయట కూడా కుర్చీలు వేసారనమాట, వేసవకాలం కాబట్టి కొంతమంది అయితే బయట కూర్చుంటారు, కొంతమంది లోపల కూడా కూర్చుంటారు. ఇంకా కాసేపటికి కొంతమంది డ్రైవర్లు కూడా వస్తారు ఇక్కడికి, వాళ్ళ బాబాలను తీసుకుని ఇక్కడికి వస్తుంటారనమాట. మీకు వాళ్ళని కూడా చూపిస్తాను. ఆల్రెడీ ఇద్దరు వచ్చారు, లోపల ఉన్నారనమాట. అయితే అక్కడ ఛాయ్ గావా వేసే వాళ్ళు అయితే నాతో పాటు పనిచేసే డ్రైవర్లలో. ప్రస్తుతం అయితే నేను కిచెన్లో ఉన్నాను. ఈ దివాని పక్కనే కిచెన్ ఉంటుంది. చూడండి, ఛాయ్ గావా వేస్తున్నారు. అతను ఛాయ్ గావా వేసి అతను అయితే బంగాళీ బంగ్లాదేశ్ అతను. చూడండి, రెండు ఛాయలు పట్టుకెళ్తున్నాడు దివాన్లోకి. ఈ విధంగా ఛాయలు వేస్తూ లోపలగా వాళ్ళు భోజనం చేసే టైం వరకు కూడా ఛాయ్ గావా వేస్తూ ఉండాలన్నమాట. వాళ్ళు ఏమో తాగుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఇది అయితే కిచెను. ఓ పక్కనేమో ఛాయ్ రన్ అవుతుంది, ఇంకో పక్కనేమో ఛాయ్ గావా రెండు రెడీగా ఉన్నాయన్నమాట. అంటే అవి రెడీ, అవి రెండు అయిపోతే కనుక ఇక్కడ రన్ అవుతుంది కదా ఛాయ్, అది దాంట్లో వేస్తారు, అంటే స్పేర్ అనమాట. అది అది అయిపోయిన వెంటనే ఈ ఛాయ్ మళ్ళీ దాంట్లోకి వేస్తారు. చూడండి, అది కరెంట్ స్టవ్. అది ఆ స్టవ్ మీద అది ఆల్రెడీ వేడిగా ఉంటుంది అనమాట. చాలాసేపు అలా వేడిగా ఉంటుంది. అందులో ఉన్న ఛాయ్ అయిపోయిన తర్వాత ఈ రైట్ సైడ్లో ఆల్రెడీ ఛాయ్ రన్ అవుతుంది కదా, అది దీంట్లో పోస్తారనమాట. చూడండి, అక్కడ రన్ అవుతుంది ఛాయ్, స్పేర్ అది. ఇది అయిపోయిన వెంటనే ఇది ఛాయ్ దాంట్లో వేస్తారు. అయితే ఆల్రెడీ కొంతమంది దివాన్లో కూర్చున్నారు, బయట కూర్చోలేదు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది బయట, అందుకని ఆ లోపల కూర్చున్నారు ఏసీ ఉండటం వల్ల. వేసవికాలం చాలామంది అయితే బయట కూర్చోరు, కుర్చీలు వేసారు అంతేగాని బయట కూర్చోరు, అందరు కూడా లోపలే కూర్చున్నారు. అయితే ప్రస్తుతానికైతే ఇక్కడ కిచెన్ దగ్గర నుంచి నేను వీడియో తీస్తున్నాను అనమాట. కిచెన్ దగ్గర ఉన్నాను ఇప్పుడు. ఇక్కడ వాళ్ళే కాదు, ఛాయ్ మనం కూడా తాగేయచ్చు ఇక్కడ. ప్రతి డ్రైవర్ కూడానే, డ్రైవర్లు ఎంతమంది ఉంటే అంతమంది ఇక్కడ కిచెన్లోకి వచ్చి ఛాయ్ వేసుకుని తాగేయచ్చు, ఎవరేమనరు. అయితే నేను ఒక ఛాయ్ వేసుకుంటున్నాను తాగడానికి. చూడండి, ఛాయ్ అయితే ఇలా ఉంటుంది. మనకులాగా హలీప్ ఛాయ్ అంటే పాలతోటి ఏమి ఉండదు, డికాషన్ తాగుతారు వీళ్ళు, బ్లాక్ టీ అనమాట. చూడండి, ఇందులో షుగర్ వేసుకుని కలుపుకుని తాగేయటమే. ఛాయ్ అంటే ఎంత ఉండదో, చిన్న కప్పు అనమాట ఇది. ఇలాంటి కప్పులే వాళ్ళు దివానీ ఎండింగ్ వరకు కూడా ఇరవై ముప్పై సార్లు తాగుతారనమాట ఒక్కొక్క ఛాయ్ని. చూడండి, నేను కూడా ఒక ఛాయ్ తీసుకున్నాను. ఈ ఛాయ్లో షుగర్ ఉంటుంది కాబట్టి ఈ చిన్న స్పూన్ తోటి ఈ విధంగా కలుపుకుని తాగేయటమే. చూడండి, కప్పు చాలా చిన్నదిగా ఉంది కదా. మేము దివానీకి వచ్చినప్పుడు మాత్రమే ఈ ఛాయ్ తాగుతామన్నమాట. మామూలుగా అయితే ఈ బ్లాక్ ఛాయ్ మేము తాగము. అయితే దివానీ కోసం మనవాడు నాలుగు ఛాయలు రెడీ చేస్తున్నాడు. చూడండి, ఈ నాలుగు ఛాయలు కాబట్టి చిన్న ట్రైలు పెట్టాడు. ఇంకా ఎక్కువ ఛాయలు అయితే పెద్ద ట్రేలో పట్టుకుని వెళ్తాడనమాట లోపలికి. చూడండి, దివాన్లోకి ఎవరు వచ్చారు కొత్త వాళ్ళు, దానివల్ల వాళ్ళంతా లేచి వాళ్ళకి సలాం చెప్తున్నారు. దివాన్లోకి కొత్తగా ఎవరైనా వస్తే ఎంతమంది వస్తున్నారో అన్నిసార్లు వాళ్ళు లేస్తారనమాట, లేచి సలాం చెప్తారు. ఇప్పుడైతే ఇక్కడ దివాన్లు తినడానికి ఇంటి దగ్గరే వాళ్ళు వంట చేస్తున్నారు పని మనుషులు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను వంటలు ఎలా ఉంటాయని. చూడండి, మామూలుగా పెద్ద పెద్ద పార్టీలు అయితే వీళ్ళు హోటల్ నుంచి ఆర్డర్ తెప్పించుకుంటారు. ఇక్కడ చిన్న పార్టీ కాబట్టి అప్పుడు ఇంట్లోనే వంట చేస్తున్నారనమాట. చూడండి, ఇవన్నీ కూడా దివానీ కోసం రెడీ చేశారు పని మనుషులు. ఇవి చూడండి, ఇవి మేకల కోసం కాదు, అవి మనుషుల కోసమే అవన్నీ కూడానే. వీళ్ళు అవి కూడా తింటారనమాట, కుదర అంటారు వాటిని. ఇంకా చికెను అక్కడేమో గ్రిల్స్లో ఈ స్టవ్లో చికెన్ ఉడుకుతుంది చూడండి, ఈ ఓవెన్లోని. దీన్ని గ్రిల్ చికెన్ అంటారు. ఇవి లాస్ట్లో రైస్ పెట్టిన తర్వాత ప్లేట్లో ఆ ప్లేట్ పైన పెడతారనమాట. ఇవి ప్లేట్లో రైస్ పెట్టినప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నది ఇది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇది కూడా కిస్మిస్ ఫ్రై చేశారు. ఈ రైస్ పెట్టిన తర్వాత ప్లేట్ పైన వాళ్ళు డెకరేషన్ కింద పెడతారనమాట. అది లాస్ట్లో చూపిస్తాను మీకు ఇంకానే. చూడండి, ప్రస్తుతానికైతే ఇవి రెడీగా పెట్టారనమాట. బయట ఏమో రైస్ ఉడుకుతుంది చూడండి. ఇక పెద్ద దాంట్లో ఇక రైస్ ఉడుకుతుంది అనమాట లోపల. ఇది ఉడికిన తర్వాత నైట్ తొమ్మిది ఆ టైంకి వాళ్ళు పట్టరమ్మని ఫోన్ చేస్తారు. అప్పుడు మేము ప్లేట్లో పెట్టుకుని పట్టుకెళ్ళాలన్నమాట. ప్రస్తుతానికైతే చూసారు కదా వంటలు ఎలా ఉన్నాయని. మీకు లాస్ట్లో మళ్ళీ ప్లేట్లో పట్టుకెళ్ళేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి మళ్ళీ నేను దివానీ దగ్గరికి వెళ్తున్నాను. ప్రతి శనివారం కూడా ఇక్కడ మేము ఉండే చోట దివానీ పెడతారు. ఎందుకంటే పెద్ద పార్టీ కాదు, చిన్న పార్టీ అనమాట. జస్ట్ వీళ్ళ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో ఉన్న పెద్ద ముసలోని పలకరించడానికి వస్తుంటారనమాట వీళ్ళు వారానికి ఒకసారి. దాన్నే దివానీ అంటారు వీళ్ళు. కాబట్టి ఇప్పుడు నేను దివానీ కాడికి వెళ్తున్నాను చూడండి. ఇంకా చాలామంది అయితే బయట బయట అయితే ఖాళీగా ఉన్నాయి కుర్చీలన్నీ, ఎందుకంటే కొంచెం వేడిగా ఉండటం వల్ల బయట ఎవరు కూర్చోలేదు, అందరూ లోపలే కూర్చున్నారు. కిచెన్ దగ్గర ఏమో ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు చూడండి. బయట కుర్చీలు అయితే ఖాళీగా ఉన్నాయి, ఎందుకంటే కొంచెం వేసవకాలం కాబట్టి స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు అందరూ లోపలే కూర్చున్నారు ఏసీలోని, బయట ఎవరు కూర్చోలేదు. ప్రస్తుతానికి నేనైతే మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. ఫ్రెండ్స్, మాతో పాటు ఇంకో డ్రైవర్ కూడా వచ్చాడు ఇక్కడికి. తను వాళ్ళ బాబాని తీసుకుని ఇక్కడికి వచ్చాడు దివానికి. ప్రతి వారం ఇక్కడికి వస్తాడనమాట. ఇతనైతే యూపీకి చెందిన అతను, ఏదో చెప్తాడంట.
Hi friends, you are my friend.
ये मेरा दोस्त है वो यूपी यूपी का अजीज. ये बोलो, हाय बोलो.
मैं बोला तो hi friends, this is my friend Balla Mohan,
<laughs> या
Kerala, Andhra.
Andhra.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళకి భోజనానికి టైం అయిందంట. కిచెన్ దగ్గరికి వెళ్ళి భోజనాలు పెట్టమన్నారు. ఇప్పుడు నేను కిచెన్ దగ్గరికి వెళ్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను భోజనాలు ఎలా ఉంటాయో చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ చికెను బయట పెట్టారు. ఇప్పుడు మేము అక్కడ కనపడుతుంది కదా స్టీల్ ప్లేటు, అటువంటి ప్లేట్లలో పెట్టుకుని మూడు ప్లేట్లు పట్టుకెళ్ళాలి దివాన్లోకి. అక్కడ మనకి దాంట్లో కనిపించేదేమో బిర్యానీ, కాకపోతే బిర్యానీలా ఉంటుంది కానీ బిర్యానీ కాదు అది. ఈ అరబీలో వేరే పేర్లు ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు ఒక ప్లేటు రెడీ అవుతుంది చూడండి. అటువంటి ప్లేట్లలో మూడు ప్లేట్లలో పట్టుకుని వెళ్ళాలి, ఎందుకంటే తక్కువ మంది ఉన్నారు దివాన్లోని. ఇదైతే చికెను రెడీ అయిపోయింది. ఇప్పుడు మా డ్రైవర్ అయితే అక్కడికి అవి పట్టుకుని వెళ్తున్నాడు చూడండి అక్కడ ప్లేట్లోని. ఇక రోబ్ అని, ఇంకా లెమను అంటే పెరుగు పెరుగు కప్పులు ఇంకా ఏముంటాయి చూడండి, అవి పట్టుకెళ్తున్నాడు. ప్రస్తుతానికైతే ఒక ప్లేట్ రెడీ అవుతుంది చూడండి. ఫస్ట్ రైస్ పెట్టిన తర్వాత ప్లేట్లోని ఆ రైస్ పైన ఆ చికెన్ పెడతారనమాట. చూడండి, పని మనిషి రెడీ చేస్తుంది. రైస్ పెట్టిన తర్వాత అక్కడ నాలుగు చికెన్ ముక్కలు పెడుతుంది చూడండి. ఒక్కొక్క ప్లేట్లోని నాలుగు చికెన్ ముక్కలు పెడతారు. ఈ పక్కన కనిపించేమో క్యాప్సికమ్ అవి డెకరేషన్ కోసం డెకరేషన్ కోసం పైన పెడతారనమాట ఈ విధంగానే చూడండి. ఇక ఇందాక స్టవ్ మీద చూపించాను కదా కిస్మిస్ ఫ్రై చేశారు, ఆ కిస్మిస్ కూడా పైన జల్లుతారు ఈ విధంగానే చూడండి. అక్కడేమో కిస్మిస్ ఉంది, ఫ్రై చేసిన కిస్మిస్ అది. ఈ విధంగా డెకరేషన్ చేస్తే అది ఒక ప్లేట్ కంప్లీట్ అయిపోయింది. ఇటువంటివి మూడు ప్లేట్లు పట్టుకెళ్ళాలి దివాన్లోకి. చూడండి, ఇప్పుడైతే దివాన్ కాడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఆల్రెడీ ప్లేట్లు మేము పెట్టేసాము దివాన్లోని. వాళ్ళు తినడానికి రెడీ అవుతున్నారు, కూర్చుంటున్నారు అప్పుడే ఆల్రెడీ. అక్కడ వాటితో పాటు టమాటో పేస్ట్ కూడా ఉంటుంది అక్కడ ప్లేట్లో కనపడుతుంది కదా చిన్న ప్లేట్లోని, అదే మరగ అంటారు వీళ్ళు. అదే కూరలాగా దాంట్లో వేసుకుని తినేస్తారు. సెపరేట్గా కర్రీస్ ఏమో ఉండవన్నమాట. ఆ బిర్యానీతో పాటు టమాటో పేస్ట్ కూడా వాళ్ళు అందరూ కలుపుకొని తింటారు. ప్రస్తుతానికైతే వాళ్ళు తింటున్నారు. వాళ్ళు ఆల్రెడీ నాలుగు మూడు ప్లేట్ల దగ్గర చాలామంది కూర్చున్నారు. వాళ్ళు ఖాళీ అయిన తర్వాత ఎవరో ఒకరు వీళ్ళని డ్రైవర్ని పిలుస్తారనమాట, మీరు కూడా రండి తినండి అని. అప్పుడు మేము కూడా వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చుని తినే తింటామన్నమాట. ఇక్కడ దివానికి వచ్చి ప్రతి వాళ్ళు కూడా డ్రైవర్లు అందరూ కూడా వాళ్ళతో పాటు కూర్చుని భోజనాలు చేస్తాము. ప్రస్తుతానికి లోపల అయితే ఖాళీ లేదు. ఎవరైనా ఖాళీ అయితే వాళ్ళ ప్లేస్లో మేము వెళ్ళి కూర్చొని తినేస్తాం అనమాట. చూడండి, ప్రస్తుతానికైతే కొంతమంది తింటున్నారు, కొంతమంది అయితే బయట కూర్చున్నారు తినేసిన వాళ్ళు. ఆ డ్రైవర్లు అయితే ఇంకా తినలేదు. మేము డ్రైవర్లు అందరం ఒకేసారి లోపలికి వెళ్ళి కూర్చుని తింటాము. లోపల అయితే వీడియో తీయడానికి ఉండదు కాబట్టి నేను ఇప్పుడే చూపిస్తున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. Thanks for watching.